చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఆ కేసులో బాబు గారు దాఖలు చేసినటువంటి ఎస్ఎల్పి ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో, ఆ ఎస్ఎల్పిని అంటే క్వాష్ పిటిషన్, స్కిల్ స్కామ్ను క్వాష్ చేయమని చెప్పి వేసిన పిటిషన్ మీద ఇద్దరి జడ్జిలు డిఫరెంట్ తీర్పు ఇచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే అంటే ఈ రోజే ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబు గారు వేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణకు రావాల్సి ఉంది. అది కూడా నిన్న డిఫరెంట్ తీర్పులు ఇచ్చినటువంటి ఇద్దరి జడ్జిల ముందుకే ఈరోజు అది రావాల్సి ఉంది. నిన్న అటువంటి తీర్పు ఇచ్చినటువంటి గౌరవనీయులైన న్యాయమూర్తులు ఈరోజు ఫైబర్ గ్రిడ్ కేసులో ఎలాంటి తీర్పు చెబుతారు, ఏ విధమైనటువంటి అంశాలను వాళ్ళు పరిగణలోకి తీసుకొని దీన్ని తదుపరి నెక్స్ట్ అడగలు పడబోతూ ఉన్నాయి, ఈ అన్ని అంశాల మీద చాలా ఆసక్తికరంగా ఆంధ్రప్రదేశ్ సమాజం ఎదురు చూసింది. అండ్ చంద్రబాబు నాయుడు గారి తరపు న్యాయవాదులు కూడా ఫైబర్ గ్రిడ్ కేసులో కనుక ముందస్తు బెయిల్ రాకపోతే, లేకపోతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తీర్పులో మేము జోక్యం చేసుకోలేము అని చెప్పి కనుక అంటే, లేదు అంటే సెవెంటీన్ ఏ మీద తేలేంత వరకు చంద్రబాబు మీద తదుపరి ఎలాంటి చర్యలు తీసుకోకండి అని ఇలాంటి తీర్పుల్లో మనకు అనుకూలంగా కనుక మనం తీర్పు తెచ్చుకోలేకపోతే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒక టెన్షన్ అని చెప్పి మళ్ళీ చంద్రబాబు గారి తరపున ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది సిద్ధార్థ్ లూద్రా, ఈ పేరు బాగా పరిచయం ఆంధ్రప్రదేశ్ సమాజానికి, సిద్ధార్థ్ లూద్రా సుప్రీంకోర్టుకు వచ్చి మూడు గంటలకు విచారణకు వస్తుందంటే అంతకు ముందు నుంచే వెయిట్ చేయడం మొదలెట్టారు. హా, తీరా సమయం వచ్చేసరికి ఆ ఇద్దరు జడ్జిలు ఒక ఒకరైనటువంటి అనిరుద్ బోస్, మేము ఈరోజు ఈ కేసు విచారణ కోసం, ఈ పిటిషన్ విచారణ కోసం మేము బెంచ్ మీద కూర్చోవడం లేదు, మరో కేసులలో బిజీగా ఉన్నాం, తదుపరి మళ్ళీ ఎప్పుడు విచారణ చేస్తాము అన్నది అప్డేట్ చేస్తాము అన్నారు. అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. సిద్ధార్థ లూథ్రా కనుక వచ్చేసాడు తన వాదనలు వినిపించడం కోసం. తీరా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మాత్రం ఇది అందరికీ టెన్షన్ కావచ్చు, అందరికీ ఆసక్తి కావచ్చు, కానీ వాళ్ళకి మాత్రం పిచ్చ లైట్ అనిపించేసింది. ఇంకేముంది, మేము బెంచ్ మీద కూర్చోలే, ఎప్పుడు కూర్చుంటాం, ఎప్పుడు విచారణ చేస్తాము అన్నది ఓ తర్వాత అప్డేట్ చేస్తాంలే అన్నారు. అంటే ఇంక మళ్ళీ డేట్ వచ్చేంత వరకు ఎప్పుడో ఇంకా ఆ రోజు మళ్ళీ విచారణ వాయిదాన, ఇంక ఇది ఇంతే తెలుగు సీరియల్ లాగా ఇంక సాగుతూ పోతూనే ఉంటుంది. సెవెంటీన్ ఏ మీద ఒక తీర్పు వచ్చేంత వరకు. ఆ సెవెంటీన్ ఏ మీద ఒక తీర్పు రాదు, పాడు రాదు, ఇంక ఎన్ని సంవత్సరాలు పడుతుందో దానికి కూడా. సో ఫైబర్ గ్రిడ్ కేసులో ముందస్తు బెయిల్ అనేది అటకెక్కినట్లే. ఇంకొకటి ఉందా, చంద్రబాబు స్కిల్ స్కామ్లో ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఏదైతే ఉందో ఆ బెయిల్ని జగన్ సర్కారు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. మరి అది కూడా మేబీ ఎల్లుండి విచారణకు వస్తుంది అనుకుంటున్నారు, లిస్ట్ అవుతుందని అనుకుంటూ ఉన్నా. మరి అప్పుడు లిస్ట్ అయితే మరి దానికి ఏమైనా కనుక ఎలాంటి తీర్పు ఇస్తారో చూడాలి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెయిల్ ఇచ్చేసింది కాబట్టి దాన్ని ఎప్పటికిప్పుడు సుప్రీంకోర్టు రద్దు చేసేంత పరిస్థితి ఉంటుంది అని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. సరే, మన అజంప్షన్ కథ కాసేపు పక్కన పెడితే మరి ఆ విషయంలో వాళ్ళు ఎలాగా అంటే తీర్పు ఇస్తారో అన్న విషయం అన్నా చూడాలి. ఇస్తారా, అది కూడా మళ్ళీ వాయిదా పడుతుందా చూద్దాం ఒకసారి లిస్ట్ అయితే.